మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్లింప చేయుము. రెండు వేల ఇరవై ఐదు మే పదమూడవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్పచేయ మొదలు పెట్టెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మన దేవుడు గొప్ప ప్రభావ మహాత్యము గల సర్వోన్నతుడైన దేవుడు. ఆయనను నమ్ముకున్న వారిని గొప్ప చేసి ఉన్నతముగా నిలుపువాడు. ఈ లోకం మనల్ని వెలివేసిన, నీచముగా చూసిన, వీరికి ఏముందిలే అని చులకన భావంతో చూచిన మన దేవుడు వారి వలె చూచువాడు కాదు. అందుకే ఆయన సర్వోన్నతుడైన దేవుడు. ఆయన బిడ్డలముగా, ఆయన స్వాస్థ్యముగా మనము ఆయన ఇస్తానన్న వాగ్దానమునకు అర్హులము. యేసయ్య పిల్లలముగా ఉన్నత స్థితిని అందుకోవాలంటే మనము ఆయనకు సమీపముగా మాదిరికరమైన జీవితముతో దృఢమైన విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని నామమును ఎరిగిన వారిని ఘనపరచువాడు ఆయనేనని దావీదు మహారాజు కీర్తనల గ్రంథంలో సెలవిస్తున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి సన్నిధి చేయు అంతస్తు కలిగి ఉండి ఆరాధిస్తూ ధ్యానిస్తూ భయభక్తులు కలిగి ఆయన ఇచ్చే గొప్ప అంతస్తులను అందుకుందాము. శత్రువు కన్నుల ఎదుట గొప్ప స్థితిని పొందుదాము. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువా, ఈ లోకము మమ్ములను చిన్నగా చూచిన, ద్వేషించినను దూషించినను నీ కృప విడువక వారి కన్నుల ఎదుట గొప్ప చేయుదునని, ఇక నుంచి ప్రారంభమవుతుందని ఇచ్చిన నీ వాగ్దానము కొరకై వందనములు చెల్లించుచున్నాము. ఈ వాగ్దానం అందుకునే శక్తిని మాకు దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా గొప్ప అంతస్తులో నిలుపుము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి కోరి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.